మన దేశంలో ఉన్నటువంటి ప్రధానంగా మన కోసం ఈ పార్టీ ఉంది. ఈ పార్టీ రాజకీయ పార్టీ. భారతదేశంలో ఎన్ని రాజకీయ పార్టీలు కుట్ర చేసినా ఇప్పటికీ జాతీయ పార్టీగా ఉందంటే అది బహెన్ కుమారి మాయావతి గారి నాయకత్వాన ముందుకు సాగుతుందని తెలియజేస్తున్నాం. మేము ఒకటే ఒకటి నాగర్ కర్నూల్ బహుజన మహనీయుల జాతర సందర్భంగా బహెన్ కుమారి మాయావతి గారికి ఒకటే ఒక స్లోగన్ ఇస్తున్నాం. బహెన్ కుమారి మాయావతి గారు, तुम संघर्ष करो, तुम संघर्ष करो, हम तुम साथ हैं అనేటువంటి గొప్ప నినాదాన్ని ఈ నాగర్ కర్నూలు వేదికగా బహెన్ కుమారి మాయావతి గారికి తెలియజేస్తున్నాం మిత్రులారా. మరి దేశంలో జరుగుతున్నటువంటి ఈ అన్యాయాల మీద, ప్రధానంగా అత్యాచారాల మీద, మనకు రావాల్సినటువంటి బడ్జెట్ మీద పార్లమెంటులో మాట్లాడుతున్నటువంటి, రాజ్యసభలో మాట్లాడుతున్నటువంటి ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మిత్రులారా, మీరు బాగా తెలిసే ఉంటది, చదువులలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో రోహిత్ వేముల అనేటువంటి విద్యార్థి చదువుకు దూరం చేస్తే, అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణీయ పార్టీలు దూరం చేస్తే ఆయన ఆత్మహత్య చేసుకుంటే, ఆ యొక్క మాటల్ని పార్లమెంట్ లో మాట్లాడుతుంటే, బీజేపీ పార్లమెంటులో బహెన్ కుమారి మాయావతి గారు మాట్లాడుతుంటే బీజేపీ వాళ్ళు అడ్డుపడితే అక్కడ ఒకే ఒక స్లోగన్ ఇచ్చింది బహెన్ కుమారి మాయావతి గారు, నా జాతి ప్రజల మీద హత్యలు జరిగితే ఈ వేదికలో మాట్లాడుతుంటే నాకు అవకాశం ఇస్తలేరని ఎడమ చేత్తో రాజీనామా చేసి స్పీకర్ ముఖాన పడేసి వచ్చినటువంటి ఏకైక వ్యక్తి బహెన్ కుమారి మాయావతి గారు. ఇంతకంటే త్యాగం ఈ దేశంలో ఎవ్వరు చేయలేరు మిత్రులారా, ఇంతకంటే త్యాగం ఎవ్వరు చేయలేరు. కాబట్టి మనం ఇప్పటికైనా గుర్తెరుగుదాం, మన జీవితాలు, మన పిల్లల జీవితాలు మారాలంటే ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. బహుజన్ సమాజ్ పార్టీకి ఓటేద్దాం, బహుజన్ సమాజ్ పార్టీని గెలిపిద్దాం. రాబోయేటువంటి ఎలక్షన్లో, రాబోయేటువంటి స్థానిక సంస్థ ఎలక్షన్లో ఒంటరిగా పోటీ చేసి గ్రామాల్లో ప్రభంజనం సృష్టించాలని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం మిత్రులారా. అదేవిధంగా మన ప్రాంతంలో ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలి. ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తే తప్పకుండా మనం ఆత్మస్థైర్యంతో గెలుస్తాం. మీరు ఇప్పటికే అంటుర్రు, 20 సంవత్సరాలుగా బీజేపీ పనిచేస్తే దానికి మొన్న ఎవరు ప్రచారం చేయలే, కానీ ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో 50,000 ఓట్లు వచ్చినాయి. మరి భవిష్యత్తులో బ్రాహ్మణవాదం, బహుజనవాదం ఈ రెండే పార్టీలు ఉంటాయి. అంటే బీజేపీ ఉంటది, తప్పితే బీఎస్పీ ఉంటది. ఈ రెండు పార్టీలతో యుద్ధం ఉంటది. కాబట్టి ఆ యుద్ధంలో భాగస్వాములు అవుదాం. మన జాతిని ఏకం చేసి ఓట్లలో మనం ముందంజలో ఉండాలని కోరుతూ ఈ అధ్యక్ష ఉపన్యాసం ఇచ్చినందుకు ప్రత్యేకంగా సభకు జై భీమ్ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కాంటెస్టెడ్ ఎమ్మెల్యే శ్రీ కొత్తపల్లి కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.